Praise the Lord. ఈరోజు వాక్య భాగం ద్వితీయోపదేశకాండము 4వ అధ్యాయము 9వ వచనము. అయితే నీవు జాగ్రత్త పడుము, నీవు కన్నులారా చూచిన వాటిని మరువక యుండునట్లును, అవి నీ జీవితకాలమంతయు నీ హృదయములో నుండి తొలగిపోకుండునట్లును నీ మనస్సును జాగ్రత్తగా కాపాడుకొనుము. నీ కుమారులకును నీ కుమారుల కుమారులకును వాటిని నేర్పి. ఈరోజు ఈ వాక్య భాగం ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నారు. సో ఈ ద్వితీయోపదేశకాండం 4వ అధ్యాయం 9వ వచనంలో చూస్తే, నువ్వు జాగ్రత్త పడు, నీవు కన్నులారా చూచి వాటిని మర్చిపోకుండా ఉండునట్లు, అవి నీ జీవితకాలమంతయు నీ హృదయంలో నుండి తొలగిపోకుండానట్లు నీ మనస్సును బహుజాగ్రత్తగా కాపాడుకొనుము. అట్ the same time నీ కుమారులకు నీ కుమారుల కుమారులకు వాటిని నేర్పు. వాక్యాన్ని నువ్వు చదువు, వాక్యాన్ని హృదయంలో భద్రపరుచుకో, చాలా జాగ్రత్తగా నీ మనసును కాపాడుకో. అట్ the same time నీ దేవుడు ఎవరో నీ పిల్లలకి వాళ్ళ పిల్లలకి కూడా నువ్వు నేర్పించు అని బైబిల్ చెప్తా ఉంది కదండి. ద్వితీయోపదేశకాండం 6వ అధ్యాయంలో కూడా మీరు కూర్చుంటున్నప్పుడు, మీరు నడుస్తున్నప్పుడు, మీరు పడుకుంటున్నప్పుడు, మీరు ఏ పని చేస్తున్నా కానీ దేవుని యొక్క కార్యాలని మీరు వివరించాలి, మీ పిల్లలకి వాటిని నేర్పించాలి అని వాక్యం చెప్తా ఉంది కదా. మనం బైబిల్లో తల్లులు లేదా తండ్రులు వారి పిల్లలకి దేవుణ్ణి పరిచయం చేసిన విధానం, దేవుడు ఏమై ఉన్నాడో నేర్పించిన విధానం భలే ఆశ్చర్యంగా ఉంటుంది. హాగరు అరణ్యంలో శారా పెడుతున్న శ్రమ, ఆ యొక్క ఒత్తిడి నుంచి తట్టుకోలేక, ఆ ప్రెషర్ తట్టుకోలేక పారిపోయి వెళ్ళిపోతా ఉన్నప్పుడు దేవుడు హాగర్తో మాట్లాడి, నువ్వు వెనక్కి వెళ్ళిపో, నీ యజమానురాల దగ్గర అణిగి మణిగుండమని చెప్పినప్పుడు హాగరు తన కొడుక్కి పెట్టిన పేరు, దేవుడు పెట్టమంటే పెట్టిన పేరు ఏంటంటే ఇష్మాయేలు కదా. ఇష్మాయేలు అన్న పేరుకి అర్థం దేవుడు వినును. ప్రతిసారి హాగరు ఇష్మాయేల్ని, తన కొడుకుని దేవుడు వినును, దేవుడు వినును, దేవుడు వినును అని పిలుస్తుంది ప్రతిసారి. దేవుడు వినడం ఏంటి మమ్మీ, ఇదేం పేరని అంటే, అప్పుడు నేను ఇలా పారిపోతున్నప్పుడు దేవుడు నా మొరను విన్నాడు, విని నువ్వు వెనక్కి వెళ్ళిపో, నీ సంతానాన్ని నేను గొప్ప జనంగా చేస్తాను, నువ్వంతా అయిపోయిందని అనుకుంటున్నావు కానీ లేదు, నేను నీ సంతానాన్ని ఆశీర్వదిస్తాను, అతడు గాడిద ఎముక వంటి వాడని దేవుడు హాగర్తో మాట్లాడుతూ వచ్చాడు కదా. శారా తన కుమారుని నవ్వు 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 అని పిలుస్తూ ఉండిద్ది. ఇస్సాకు అంటే అర్థం నవ్వు కదండి. ఎందుకు నవ్వు అని అంటే అప్పుడు చెప్తుంది, నాకింత లేట్ ఏజ్లో మృతతుల్యం అయిపోయిన నా గర్భంలో ఉన్నప్పుడు, నా గర్భం మృతతుల్యం అయిపోయినప్పుడు దేవుడు మాట్లాడి నేను ఆయన మాట మీద విశ్వాసం ఉంచినప్పుడు నాకు దేవుడు నిన్ను ఇచ్చాడు కదా, అలా చెప్తుంది. ఏలీ కోడల్ని గనక తన కొడుకు ఆవిడ పెట్టిన పేరునంటే ఈ కాబోదు, ప్రభావం వెడలిపోయింది అని చెప్పని. తన కొడుకును కని ఆ పేరు పెట్టి తర్వాత ఆవిడ కూడా మరణించినట్టుగా మనం చూస్తాం. ప్రతిసారి ప్రభావం వెడలిపోయాను, ప్రభావం వెడలిపోయానని పిలుస్తా ఉన్నప్పుడు ఎందుకు ఈ పేరనంటే, ఇశ్రాయేలీలు తమ దేవుడైన యెహోవాకు విరోధంగా పాపం చేసినప్పుడు, వారు పాపంలో ఉన్నప్పుడు మందసం అనేది పట్టబడింది. మందసం పట్టబడే టైంకి మీ అమ్మగారు నేను కన్నారు, దేవుని యొక్క మహిమ విడిచిపోయిందని ఆ పేరు పెట్టారు ఈ కాబోదు అని చెప్పని కదా. కేవలం మనుషులకి మాత్రమే కాదు, వారి పిల్లలకు మాత్రమే కాదు, ఇలా బైబిల్లో చాలా పేర్లు మనం చూస్తాం. స్థలాలకు కూడా పేర్లు పెడుతూ వచ్చారు. యాకోబుని చూస్తే యాకోబు ఒక స్థలానికి ఎల్ బేతేల్, బేతేల్ అని పేరు పెట్టాడు. ఇది ఎంతో భయంకరమైన స్థలము. ఏంటి బేతేలు కదండి. మనం కొన్నిసార్లు ఊరు ప్రయాణాలే వెళ్తున్నప్పుడు కొత్త కొత్త పేర్లన్నీ మనం వింటా ఉంటాం. ఎందుకు పెట్టారు ఇక్కడ ఈ ప్లేస్కి ఈ పేరు అని అనుకుంటా ఉంటాం. ఇక్కడ దెయ్యాలు ఎక్కువ తిరుగుతాయి అని దెయ్యం పాడని పెట్టారా? అలా కొన్ని వింతైన పేర్లు ఉంటాయి కదా. యాకోబు బేతేలు అని ఆ పట్టణానికి, ఆ గ్రామానికి ఆ పేరు అలా సెటిల్ అయిపోయింది. Why Bethel, ఎందుకు బేతేలు అని పెట్టాడనంటే అప్పుడు పిల్లలు వివరిస్తారు వారి పిల్లలకి. ఎందుకనంటే మన పితరుడైన యాకోబు ఇలా ప్రయాణం చేసి ఒక రాతిని తన తలగడిగా పెట్టుకుని నిద్రపోతున్నప్పుడు ఇలా ఒక దర్శనాన్ని చూశాడు, ఒక కలను చూశాడు, దేవదూతలు ఎక్కి దిగడం చూశాడు. ఆ చివరి కొనన ప్రభు సింహాసన ఆసీనుడై ఉండడం చూశాడు. అందుకని ఇది ఎంతో భయంకరమైన స్థలమని, ఇది దేవుని మందిరమని దానికి బేతేలు, ఎల్ బేతెల్ అని పేరు పెట్టాడని కదా. హాగరు కూడా దేవుడు తనతో కలిసి మాట్లాడిన స్థలానికి బేర్ లహరోయి అని పేరు పెట్టింది. ఏంటి అని అంటే నన్ను చూచిన వానిని నేను చూచిన స్థలము. నన్ను ఆయన ఆల్రెడీ చూస్తున్నాడు, కానీ నేను తిరిగి ఆయన చూసిన స్థలం మాత్రం ఇది అని చెప్పని. సో వాళ్ళు వాళ్ళ పిల్లలకి పరిచయం చేస్తూ వచ్చారు, దేవుడు ఇది, దేవుడు ఇలా చేస్తాడు. బైబిల్లో ఒక్కొక్కరు దేవునికి ఒక్కొక్క పేరు పెడుతూ వచ్చారు. యెహోవా షమ్మా అని, యెహోవా నిస్సి అని కదా, ఎబెనేజరు అని. వేరు వేరు సందర్భాలను బట్టి, వారి జీవిత ప్రయాణాలను బట్టి పేర్లు పెడుతూ వచ్చారు. అలా వారు వారి పిల్లలకి వారి దేవుడు ఎంత గొప్పవాడో, ఆయన ఎలాంటి కార్యాలు చేయగలడో పరిచయం చేస్తూ వచ్చారు. సో మనం కూడా మన పిల్లలకి మన దేవుడు ఏమై ఉన్నాడో, ఆయన ఎలా నడిపిస్తాడో, ఆయన చేసిన కార్యాలని ప్రతిసారి వివరించాల్సిన అవసరం ఉంది. దేవుని గొప్పతనం గురించి చెప్పాల్సిన అవసరం ఉంది. ఖచ్చితంగా మీ మాటలు మీ బిడ్డల జీవితాల్లో పనిచేస్తాయి.
మన బిడ్డలకి దేవునినే ఆస్తిగా ఇద్దాం. దేవుని కొరకు మన బిడ్డల్ని పెంచుతాం. అందుకని వాక్యం చెప్తుంది కదా, ప్రభు యొక్క శిక్షలోనూ బోధలోనూ వారిని పెంచమని చెప్తోంది. సో దేవుడు అలాంటి ఉన్నతమైన కృపను మనందరికీ దయచేయను గాక. ప్రార్థన చేసుకుందాం. ప్రభా, ఈరోజు వాక్య భాగం ద్వారా మీరు మాతో మాట్లాడినందుకు వందనాలు. ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించండి. వారి పిల్లలను నీ కొరకు పెంచడానికి కృపను అనుగ్రహించమని ఏసునామం అడిగి వేడుకొంచున్నాం తండ్రి. Amen. God bless you and have a blessed day.